పద్ధతిలో ఉన్నటువంటి వాళ్ళం. కావున దాన్ని కూడా మీరు ఖాతరు చేయకపోయినట్టుంటే మళ్ళీ ఇంకో అన్నా హజారే తయారు కావాలన్నా తెలంగాణ కొరకు?
వర్గాల నాయకులు మరి హనుమంతరావు గారు అన్న గారికి, మా తీన్మార్ మల్లన్న గారికి, మరి అట్లనే ఈనాటి ఈ సినిమా ప్రొడ్యూస్ చేసినటువంటి తిరందాస్ ధనంజయ్ గారు, మా డైరెక్టర్ విజయ్ గారు, అంతకుముందు కూడా సినిమా మంచి సినిమా తీసినారు. ఏదది తమసో జ్యోతిర్మయ, ఆ రోజు భువనగిరి రిలీజ్ చేసినప్పుడు కూడా అక్కడ చాలా మా భువనగిరి వాసులు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు. అట్లే మా జగదీష్ గారు, మరి వేదిక మీద ఉన్న పెద్దలు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు ఉన్నారు ఇక్కడ, గజం గోవర్ధన్ గారు, గజం అంజయ్య గారు, మరి మిగతా పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈరోజు చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా వారి బయోపిక్ రిలీజ్ చేయడం, ఆ కార్యక్రమంలో ఇక్కడ పాల్పంచుకోవడం చాలా సంతోషం, గర్వంగా కూడా ఉన్నది. ఈరోజు అంటే అనేక సందర్భాల్లో మా భువనగిరిలో నేతన్నలకు నిలవైనటువంటి పోచంపల్లిలో, పోచంపల్లి కాదు మా ప్రాంతం అంతా కూడా నేతన్నలు ఎక్కువ ఉంటారు. అట్లాంటి నేతన్నలు వాళ్ళు నేసిన చీరలు కానీ వాళ్ళ అనేక సమస్యల మీద కూడా పోరాటం చేస్తూ అనేక సందర్భాల్లో మేము మొదట ఉచ్చరించే పేరు ఏదంటే ఓన్లీ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు తప్ప ఇంకో పేరు కాదు. ఎప్పుడు పోయినా వారి స్టాచ్యూకు కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి వారికి ఆడ దండ చేసే కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అట్లాంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు నేతన్నలందరినీ కూడా సంఘటితం చేసి మరి ఈ యొక్క ఏమంటారు ఈ కోఆపరేటివ్ సంఘాలన్నీ కూడా ఏర్పాటు చేసి మొదటిగా ఈ రాష్ట్రంలో నాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా కోఆపరేటివ్ సంఘాలన్నీ కూడా ఏర్పాటు చేసిండ్రంటే ఇప్పుడు ఈ బయోపిక్ చూస్తుంటే కూడా తెలుస్తా ఉంది కొండ లక్ష్మణ్ బాపూజీ గారు చేసిండ్రు. మరి నేతన్నలు తను సంఘటితంగా చేసి వారికి ఒక మార్గదర్శకం కూడా చేసి వాళ్ళు గర్వంగా వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడేలాగా చేసినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి నిజంగా మనము వారికి ఘనంగా జోహార్లు అర్పించాల్సిన అవసరం ఉంది. సరే, ఒక నేతన్నలకే కాదు అన్ని వర్గాల ప్రజలకు ఈ రాష్ట్రానికి మరి తెలంగాణ ఉద్యమంలో అనేక మంది పాల్గొన్నప్పటికీ బట్ గొప్ప నాయకుల్లో అందరికంటే ముందున్నారంటే ఎవరనంటే అది కొండ లక్ష్మణ్ బాపూజీ గారి అని చెప్పడం తప్పదు. అంటే వారు వారి ఇల్లు కూడా తెలంగాణ రాష్ట్ర పోరాట సమయంలో ఆఫీస్కు ఇవ్వడం అది చాలా గొప్ప విషయం. మరి అట్లాంటి ఆయన ఇల్లే ఆఫీస్కి ఇస్తే మరి దాన్నే తీసుకొని దాన్నే డిస్మాంటిల్ కూడా చేశారంటే అది చాలా అన్యాయం. సరే, ఏదేమైనప్పటికీ ఆ మహానాడు ఆయన జీవితమే త్యాగం చేసి.